మీ అందరికీ దసరా శుభాకాంక్షలు. Happy Dasara to one and all. ఈ దసరా సందర్భంగా మీ అందరి జీవితాల్లో కొత్త వెలుగులు నిండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ న్యూరో లింగ్విస్టిక్ ప్రోగ్రామింగ్ మన సెషన్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము ఈ NLP ద్వారా NLP యొక్క హిస్టరీ ఏంటి, ఇది ఎక్కడ మొదలయ్యింది, దీని కథ కమామీషు ఈరోజు మనం తెలుసుకుందాం. ఎందుకంటే గత 2 రోజులుగా మనము కమ్యూనికేషన్ మోడల్ అంటే ఏంటి, NLPని ఎక్కడ వాడవచ్చు అనే విషయాలు తెలుసుకున్నాము. బట్ ఈ విజయదశమి సందర్భంగా మనము దీని యొక్క హిస్టరీని తెలుసుకోబోతున్నాము. What is the history behind this NLP అనేది ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. ఎందుకంటే ఈ విజయదశమి నుండి ఈ NLP tools and techniques మన జీవితంలో కొత్త వెలుగులు నింపుకోవడానికి, మనం అనుకున్నటువంటి గోల్స్ అచీవ్ చేసుకోవడానికి ఉపయోగపడే విధంగా ఉపయోగపడేటువంటి టూల్స్ని తయారు చేసి మనందరికీ అందించినటువంటి ఈ ఫౌండర్స్కి కృతజ్ఞతా పూర్వకంగా ఉండాలని కాబట్టి ఈరోజు మనము హిస్టరీ గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో మీరందరూ రెడీగా ఉన్నారా? రెడీగా ఉంటే రెడీ అని కనుక మీరు కింద కామెంట్ బాక్స్లో టైప్ చేయండి. ఎందుకంటే ఈరోజు చాలా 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 అద్భుతమైన రోజు, విజయాన్ని చేకూర్చే రోజు కాబట్టి విజయవంతంగా మనము హిస్టరీ తెలుసుకుందాము. దాని తర్వాత వచ్చే వీడియోస్లలో మరిన్ని టూల్స్ తెలుసుకొని మన జీవితానికి అన్వయించుకుందాము. Ready? Yes, yes, yes. Thank you. So what is NLP history? ఎందుకంటే ఇది చాలా చాలా అద్భుతమైనటువంటి హిస్టరీ అండి. దీని హిస్టరీ తెలుసుకుంటే చాలా బాగుంటుంది. కాబట్టి మనం హిస్టరీ తెలుసుకున్నాక మీ అందరికీ ఒక కనువిప్పు కలుగుతుంది, ఏంటి ఇది అనేది. What is neuro linguistic programming, right? Neuro అంటే అందరూ చూపించండి, న్యూరో లింగ్విస్టిక్ మాట, right? Programming body. Yes. So ఇది మన ఆలోచనలను, మన భాషను, మన ప్రవర్తనను కలగలిపితే మన జీవితం. That is simple అండి. NLP అంటే చాలా సింపుల్. మన ఆలోచనలు, ఎవ్రీవన్, మన ఆలోచనలు, మన భాష, మన ప్రవర్తన, ఈ మూడు కలిస్తే that is what is the life. ఆ లైఫ్ ఎలా ఉండాలి, ఏం చేయాలి అనేది we can create our life. If you change your mind, you can change your life. That is as simple as NLP means. So మనము మన మైండ్ని చేంజ్ చేసుకుంటే మన యొక్క జీవితం కూడా చేంజ్ అవుతుంటుంది. సో NLP ఫస్ట్ 1970స్లో కాలిఫోర్నియా యూనివర్సిటీలో ఇది ప్రారంభమైంది. దీనికి ఇద్దరు గొప్ప వ్యక్తులు దీనిని ఇన్వెంట్ చేశారు, కనుగొన్నారు. సో వారిద్దరు ఫౌండర్స్ ఆఫ్ NLP. మొట్టమొదటి వ్యక్తి రిచర్డ్ బ్యాండ్లర్ గారు. ఈయన గణిత శాస్త్రంలో ప్రొఫెసర్ అండి. సో ఈ గణిత శాస్త్రంలో ప్రొఫెసరు మరియు జాన్ గ్రైండర్, ఇతను లాంగ్వేజ్లో ప్రొఫెసర్. సో లాంగ్వేజ్ భాషా శాస్త్ర నిపుణుడు. సో వీరిద్దరు కలిసి ఒక ప్రశ్న వేసుకున్నారు వాళ్ళు. ఎందుకు కొంతమంది మాత్రమే అత్యంత విజయవంతం అవుతున్నారు? ఎందుకు very few people are becoming so successful in their life? ఎందుకు ఎందుకు అనే అన్వేషణలో వీళ్ళు ఆ ప్రశ్న వేసుకున్నారు. ఆ ప్రశ్ననే వీళ్ళు ఈ NLPని అటువంటి టూల్స్ని జనరేట్ చేయడానికి నాంది పలికింది. అందుకే అంటారు ప్రశ్నలే మన జీవితానికి మలుపులు తిప్పుతాయని. సో అద్భుతమైన ప్రశ్నలు. మీరు కూడా మీలో క్వశ్చన్ చేసే తత్వాన్ని పెంచుకోండి, ప్రశ్నించే తత్వాన్ని పెంచుకోండి. సో ఆ ప్రశ్న అయిన తర్వాత వాళ్ళిద్దరూ ఒక ముగ్గురు చాలా చాలా ఫేమస్ ఫిలాసఫర్స్ అనుకోవచ్చు, గొప్ప వ్యక్తులు అనుకోవచ్చు, వాళ్ళను అధ్యయనం చేయటం మొదలుపెట్టారు. వాళ్ళు ముగ్గురు ప్రఖ్యాత థెరపిస్టులు. ఒకరు మిల్టన్ ఎరిక్సన్, హిప్నోథెరపిస్ట్. ఇంకొకరు వర్జీనియా సెటైర్, ఈయన ఫ్యామిలీ థెరపిస్ట్. తర్వాత ఫిట్స్ పెరెల్స్, వీరు గెస్టాల్ట్ థెరపిస్ట్. వీరి ముగ్గురిని యొక్క ప్యాటర్న్స్ వీళ్ళు అబ్జర్వ్ చేశారు. వీళ్ళు ఎందుకు విజయవంతంగా ఉన్నారు, ఎందుకు వీళ్ళు విజయవంతమైనటువంటి థెరపిస్టులుగా వీళ్ళు ప్రపంచంలో మన్ననలు పొందుతున్నారు అనేది వాళ్ళ విజయం వెనుకున్న ప్యాటర్న్స్ ఏంటి అని స్టడీ చేసి ఆ ప్యాటర్న్స్ని మనం కూడా నేర్చుకుంటే మనం కూడా సక్సెస్ఫుల్ అవుతామనే విషయాన్ని వీళ్ళు స్టడీ చేసి తెలుసుకొని దాన్ని మొదట ఈ NLPని థెరపీ కోసం వాడారు. థెరపీ అంటే ఏంటంటే ట్రీట్మెంట్ కోసం, సైకలాజికల్గా ఏమైనా డిజార్డర్స్, కొంచెం ఇంబ్యాలెన్సు అట్లా ఉంటే దాన్ని థెరపీ కోసం వాడారు. ఆ టూల్స్ అండ్ టెక్నిక్స్ వాళ్ళ యొక్క స్టడీ చేసి వాళ్ళను అండర్స్టాండ్ చేసుకున్నాక వాళ్ళ యొక్క ప్యాటర్న్స్ అన్నింటినీ వీళ్ళు థెరపీ కోసం ఫస్ట్ వాడారు. ఆ తర్వాత no no no, this is not only for therapy, this is for personality development, వ్యక్తిత్వ వికాసం కోసము, కమ్యూనికేషన్ కోసము, లీడర్షిప్ కోసం కూడా ఇది వాడొచ్చు అనేది ఆ టూల్స్ ఒక్కొక్కటి వాడుకుంటూ వాడుతూ వాడుతూ ఇది తెలుసుకున్నారు. ఆ తర్వాత ఈ టూల్స్ని ఇంకా ఎక్స్టెండ్ చేశారు. చేసి బిజినెస్, ఎడ్యుకేషన్, స్పోర్ట్స్ ఎట్సెట్రా వీటన్నిటిలో కూడా ఇది వాడొచ్చు అనేది వాళ్ళు ప్రాక్టికల్గా ఇంప్లిమెంట్ చేసి చూపించారు. అలా చేస్తూ చేస్తూ ఒక 10 years తర్వాత ఇది 1980స్లో ప్రపంచవ్యాప్తంగా చాలా చాలా ప్రసిద్ధి చెందింది. సో ఆ విధంగా వాళ్ళు ముందుకు పోవటం జరిగింది. NLP అంటే వాళ్ళ యొక్క నిర్వచనం ఏంది? మళ్ళీ ఆలోచన విధానాన్ని మార్చడం.
న్యూరో థింకింగ్ ప్యాటర్న్ ప్రాసెస్ని మార్చడమే NLP. భాషా శక్తిని ఉపయోగించడం. ఎంత ఎఫెక్టివ్గా మీరు మీ భాషను ఉపయోగిస్తారు ఎదుటి వ్యక్తులను ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి, వారిని ఇంప్రూవ్ చేయడానికి, మిమ్మల్ని మీరు ఇంప్రూవ్ చేసుకోవడానికి భాషా శక్తిని ఎంత విజయవంతంగా వాడతారనే విషయాన్ని కూడా NLP మనల్ని డిఫైన్ చేస్తుంది. అలాగే మన విజయానికి మనల్ని మనము, మన మనసు అంటే మైండ్ ఏ విధంగా ప్రోగ్రామ్ చేసుకోవాలి, మన బాడీ మొత్తాన్ని ఏ విధంగా మనం ప్రోగ్రామ్ చేసుకోవాలి అనే విషయాన్ని కూడా ఈ NLP అనేది డిఫైన్ చేస్తుంది. ఇప్పుడు చాలామంది కోచ్లు, leaders, business experts, sportsmen, everyone, majority of the world people are using this NLP tools and techniques. So ఈ NLP అనేది 1970sలో చిన్న ఒక ప్రయత్నం, ఎందుకు కొంతమంది పీపులే సక్సెస్ అవుతున్నారు అనే క్వశ్చన్ ద్వారా ఆ ప్యాటర్న్స్ అండర్స్టాండ్ చేసుకోవడానికి ఉదయించినటువంటి ప్రశ్న ఇప్పుడు కోట్లాది మంది జీవితాలను మార్చే శాస్త్రంగా, సైన్స్గా ఇది ఇప్పుడు మనుగడలో ఉంది. That is the reason why NLP is called neuro linguistic programming. It's a science. ఇది శాస్త్రం అండి. ఎందుకంటే ఇందులో వచ్చే టూల్స్ అనేవి చాలా చాలా అద్భుతంగా ఉంటాయి. సో ఆ శాస్త్రాన్ని, ఆ సైన్స్ని తెలుసుకునే ప్రయత్నం నెక్స్ట్ వీడియోస్లలో మనం తెలుసుకుందాము. ఓవరాల్గా NLP అంటే సందేశం ఏంటంటే change your mind, everyone, everyone change your mind, change your life, right? ఇప్పుడున్న మీ లైఫ్కి మీరు అనుకుంటున్న లైఫ్ రీచ్ కావడానికి change your mind. That is what is NLP అండి. NLP అంటే కొత్తగా ఏదో లేదండి. మన ఆలోచన విధానాన్ని మనం మార్చుకుంటే, ఆలోచన విధానాన్ని కనుక మార్చుకుంటే మన జీవితంలో అద్భుతమైన మార్పులు వస్తాయి, ఖచ్చితంగా వస్తాయి. ఎందుకంటే this is science. Science కాబట్టి, శాస్త్రీయ పరంగా ప్రూవ్ చేయబడ్డది కాబట్టి ఇది చాలా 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 useful tool. This is everyone, I request everyone to implement these tools, watch these videos, implement at least one tool to improve where you are to where you want to grow. And మీ యొక్క ఇంప్రూవ్మెంట్ని కామెంట్ బాక్స్లో మెసేజ్గా టైప్ చేయండి. అండ్ ఈ విషయాన్ని 10 మందికి స్ప్రెడ్ చేయండి. ఈ విషయంతో మీ అందరికీ మరొక్కసారి ఈ విజయదశమి శుభాకాంక్షలు తెలియజేస్తూ thank you, thank you, thank you.